నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Shri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
నాడు వైసీపీ, నేడు కూటమి ప్రభుత్వాలు జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో పూర్తి నిర్లక్ష్యంగా ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ union of working journalist ఆరోపించింది. నాటి వైసీపీ ప్రభుత్వంలో అక్రిడేషన్ కార్డులు ఇవ్వకుండా రెన్యువల్ చేశారని, ఏడాది నుంచి కూటమి ప్రభుత్వం అదే విధానం కొనసాగిస్తుందని ఆరోపిస్తూ కాకినాడలో కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. ఏపీ యూడబ్ల్యూజే కాకినాడ జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు అంజుబాబు సాంబశివుల నేతృత్వంలో జర్నలిస్టులు కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు. జర్నలిస్టులపై దాడుల నివారణ కమిటీ వేయాలని, ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అక్రిడేషన్లు రెన్యువల్ విధానానికి స్వస్తి పలికి కొత్త కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించినట్లు తెలిపారు.
జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులు, జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులు, అక్రిడేషన్ల రెన్యువల్ వద్దు, కొత్త కార్డులు కావాలి. అక్రిడేషన్ల రెన్యువల్ వద్దు, అక్రిడేషన్ల రెన్యువల్ వద్దు. We want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడుల నివారణ కమిటీని, జర్నలిస్టులపై దాడులు We want, we want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. A P U W J, Andhra Pradesh Union of Working Journalist Union, Andhra Pradesh Union of Working Journalist Zindabad, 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 Zindabad. అక్రిడేషన్లు వెంటనే, అక్రిడేషన్లు వెంటనే, అక్రిడేషన్లు వెంటనే, అక్రిడేషన్లు వెంటనే. జర్నలిస్టులపై దాడుల నివారణ కమిటీ వెంటనే, జర్నలిస్టులపై దాడుల నివారణ కమిటీ వెంటనే, జర్నలిస్టులపై దాడుల నివారణ కమిటీ వెంటనే. We want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అక్రిడేషన్ కార్డులు వెంటనే, అక్రిడేషన్ కార్డులు వెంటనే. We want, we want. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల సమస్యలపై ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే.
Andhra Pradesh union working journalist అని రాష్ట్రంలోనే రికగ్నైజ్డ్ యూనియన్, కార్మిక శాఖ గుర్తించిన యూనియన్.
ఓకే అండి.
అంటే మా డిమాండ్స్ ఆల్రెడీ కలెక్టర్ గారు ఇచ్చాం. మీరు కూడా కొంచెం కలెక్టర్ గారు
మీకు వాట్సాప్ పెట్టాను ఒకటి చూసి నాకు రిపోర్ట్ ఇవ్వండి సాయంత్రం. ఆ, నువ్వు వెళ్ళమ్మా.
మీరు కూడా కలెక్టర్ గారు పంపించారు.
బాబు.
Thank you.
ఉండండి కూడా.
Andhra Pradesh Union of Working Journalist Union A P U W J ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్ట్ డే పేరిట సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేయడం జరుగుతుంది. కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు అంటే జిల్లా కేంద్రాలు, డివిజన్ కేంద్రాలు, మండల కేంద్రాల్లో వినతి పత్రాలు ఇస్తున్నాం. ప్రధానమైన డిమాండ్, గత ప్రభుత్వం అక్రిడేషన్ పొడిగించుకుంటూ వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అయినాక అక్రిడేషన్ పొడిగిస్తుంది. దయచేసి మాకు పాత అక్రిడేషన్ పొడిగింపు వల్ల కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది అనుభవజ్ఞులు కూడా వెనకబడి ఉంటారు. వెంటనే అర్హులు గుర్తించి అక్రిడేషన్ కార్డులు జారీ చేయాలి. ఏదైతే మంత్రిమండలి మీటింగ్ ఉందో దాంట్లో ఈ అక్రిడేషన్ సమస్య కూడా పెట్టి మంజూరు చేయాలి. ఇళ్ల స్థలాలు ముఖ్యంగా పాత గవర్నమెంట్ హయాంలో కొంతమందికి మాత్రమే పేదరికం కోటలు ఇచ్చారు. అలా కాకుండా జర్నలిస్ట్ కోటలో మూడు సెంట్ల భూమి వేస్తున్నారు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. హెల్త్ స్కీమ్ అమలు చేయాలి. ఏదైతే ప్రధానంగా దాడుల నివారణ కమిటీ ఉంది, అక్రిడేషన్ కమిటీ ఉంది, ఈ కమిటీలన్నీ కూడా వేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ రోజు ధర్నా చేసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. జై ఏపీడబ్ల్యూజే.